కష్టాలలో ఉన్న పేద ప్రజలకు ఎల్లప్పుడూ ఎస్ఆర్ ఫౌండేషన్ అండగా ఉంటూ వారిని ఆదుకోవడానికి కృషి చేస్తుందని ఎస్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షురాలు, సామాజిక ప్రజాసేవకురాలు మహమ్మద్ సుల్తానా ఉమర్ అన్నారు. శనివారం దౌలతాబాద్ మండలం చెట్ల నర్సంపల్లి గ్రామంలో అనారోగ్యంతో మృతి చెందిన దొడ్డి మల్లేశం కుటుంబానికి బియ్యం, నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆపదలో ఉన్న పేద ప్రజలకు చేదోడు వాదోడుగా నిలిచి వారి కుటుంబాలకు తోచిన సహాయం చేయాలని సదుద్దేశంతో ఎస్ఆర్ ఫౌండేషన్ పనిచేస్తుందన్నారు. దానిలో భాగంగానే దౌలతాబాద్ మండలం చెట్ల నర్సంపల్లి గ్రామానికి చెందిన దొడ్డి మల్లేశం అనారోగ్యంతో బాధపడుతూ ఇటీవల మృతి చెందాడు. మృతుడు మల్లేశంకు భార్య లక్ష్మీ, కుమారులు పవన్ కళ్యాణ్, నితిన్ ఉన్నారు. వీరిది కడు నిరుపేద కుటుంబం కావడంతో అంత్యక్రియలు నిర్వహించడానికి కూడా డబ్బులు లేకపోతే గ్రామస్తులు చందాలు వేసుకుని అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. కనీసం నివాసం ఉండటానికి ఇల్లు కూడా లేకపోవడంతో టార్పాలిన్ కవర్తో వేసుకున్న గుడిసెలో నివాసం ఉంటున్నారు. అలాంటి నిరుపేద కుటుంబానికి అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మానవత్వంతో ఎస్ఆర్ ఫౌండేషన్ తరపున బియ్యం, నిత్యావసర సరుకులు, ఆర్థిక సాయం అందజేయడం జరిగిందన్నారు. ఇంకా మానవతావాదులు, నాయకులు సహృదయంతో ఇలాంటి నిరుపేద కుటుంబానికి సాయం చేసి ఆదుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే ప్రభుత్వం వీరి కుటుంబాన్ని ఆదుకొని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పసి నరసింహులు, ప్రభాకర్, ఎల్లం, వెంకట్, యాదగిరి, అంజీ, స్వామి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ తెలియజేయడంతో మా ఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున మాకు తోచిన సహాయం మేము అందిస్తున్నాము. ఇంకెవరైనా మానవతావాదులు ఉంటే ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి, వీళ్ళకు ప్రభుత్వం కూడా ఇల్లు కట్టించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.